Welcome to 77 media. నేను మీ ఆదినారాయణ. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. వీడియోలో ఏవైనా పొరపాట్లుంటే మీ యొక్క సందేశాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటున్నాను. ఇక వీడియోలోకి వెళితే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో పరిపాలన కంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల అరెస్టులపైనే ఎక్కువగా ప్రజలు చర్చించుకుంటున్నారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక చాలా వరకు వైసీపీ నాయకులు అరెస్ట్ అయి జైలుకు వెళుతున్నారు. నాయకుల అరెస్టుల వలన కూటమి ప్రభుత్వానికి లాభం కలుగుతుందా లేదా నష్టం కలుగుతుందా అని తెలియాలంటే మరి కొన్ని రోజులు సమయం పడుతుంది. అంటే ఒక 2-3 సంవత్సరాలు సమయం పట్టే అవకాశం ఉంటుంది. ఇప్పటికిప్పుడే వైసీపీ నాయకులను అరెస్ట్ చేసినంత మాత్రాన కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకత వస్తుంది అని చెప్పలేము. ఇప్పుడు చెప్పడానికి కూడా లేదు. రాబోయే రోజుల్లో ప్రజలు ఈ అరెస్టులను వారు ఎలా అర్థం చేసుకుంటారో దానిని బట్టి కూటమి ప్రభుత్వంపై వ్యతిరేకత వస్తుందా లేదా అనేది తెలుస్తుంది. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, గతంలో 2014లో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు జైలుకు వెళ్ళడం జరిగింది. అప్పుడు కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీతో కలిసి ప్రస్తుత ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు గారు నన్ను జైలుకు పంపించాడని చాలాసార్లు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. 2014 నుంచి 19 వరకు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. అయితే 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక చాలామంది తెలుగుదేశం పార్టీ నాయకులపై కేసులు పెట్టారు. ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబుతో సహా పలువురు టీడీపీ నాయకులపై కేసులు పెట్టడం జరిగింది. అప్పట్లో తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఈ పార్టీలు అరెస్టులను తీవ్రంగా ఖండించారు. కొన్ని అరెస్టుల వలన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అప్పట్లో నష్టం కలిగింది. 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక యథావిధిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపైన కూడా కేసులు పెడుతూ పోతుంది. దీంతో వైసీపీ నాయకులు భయాందోళనకు గురవుతున్నారని చెప్పవచ్చు. ఎందుకంటే ఎప్పుడు ఎవరు అరెస్ట్ అవుతారో తెలియని పరిస్థితి. రాష్ట్రంలో పలానా వైసీపీ నాయకుడు అరెస్ట్ కాబోతున్నాడు అని ప్రజలు చర్చించుకునే లోపే మరొక నాయకుడు అరెస్ట్ అవుతున్నాడు. అది ఎలా మనం ఇటీవల కాలంలో చూశాము.
గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ గారు అరెస్ట్ అయ్యారు. ఆ తర్వాత వెంటనే కొడాలి నాని అరెస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది అనే ప్రచారం జరిగింది. కానీ ఎవ్వరూ ఊహించిన విధంగా హైదరాబాద్కి వెళ్ళి సినీ నటుడు మాజీ వైసీపీ నేత పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేసి అన్నమయ్య జిల్లాకు తరలించారు. ప్రస్తుతం ఆయన రిమాండ్లో ఉన్నారు. అలాగా ఎవరు అరెస్ట్ అవుతారో తెలియదు. అలాంటి పరిస్థితులు ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్నాయి. వైసీపీ నాయకులు ఎప్పుడు ఎవరు అరెస్ట్ అవుతారు అనే క్లారిటీ ఆ పార్టీ నాయకులకు కూడా లేదు. అయితే మనం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, రాజకీయ పార్టీలు అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్ష నాయకులపై కేసులు పెట్టడం పరిపాటిగా మార్చుకున్నారు. ఇలా నాయకులను అరెస్టులు చేయడం 2014 నుంచి మొదలైందని రాజకీయ విశ్లేషకులు చెప్తుంటారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను అరెస్టులు చేస్తున్నారు. అయితే 2029 ఎన్నికల్లో ఒకవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఏంటి పరిస్థితి? ఒకవేళ వైసీపీ అధికారంలోకి వస్తే ఏం చేస్తుంది? అప్పుడు తెలుగుదేశం, జనసేన పార్టీ నాయకులను అరెస్టు చేసే అవకాశం ఉంటుంది. ఇప్పుడు వైసీపీ నాయకులు అరెస్ట్ అవుతున్నారు, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి. తర్వాత వైసీపీ అధికారంలోకి వస్తే ప్రతిపక్ష నాయకులను అరెస్ట్ చేస్తారు. ఒక నాయకుని పైన కేసులు పెట్టాలంటే అతను అక్రమాలకు కూడా పాల్పడాల్సిన అవసరం లేదు. ఏదో ఒక రూపంలో పెట్టి జైల్లో వేయచ్చు అనే విధంగా అధికారంలో ఉన్న రాజకీయ పార్టీలు ముందుకు సాగుతున్నాయి. అయితే మన ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం, వైసీపీ, జనసేన ఈ మూడు పార్టీలే పెద్దవిగా ఉన్నాయి. ఈ మూడు పార్టీలకే రాష్ట్రంలో ఎక్కువగా ఓట్లు వేస్తారు. ఈ మూడు పార్టీలను దాటుకొని బీజేపీ వీటికి సమానంగా రావాలంటే ఇంకా సమయం పడుతుంది. అంతవరకు ఈ మూడు పార్టీల మధ్యనే ఎక్కువగా పోటీ ఉంటుంది. అందులో ఎక్కువగా జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీతో కలిసి పోటీ చేస్తుండడం మనం చూస్తూనే ఉన్నాం. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింగిల్గా పోటీ చేస్తుంది. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో YCP plus Janasena, Telugu Desam, BJP ఇలా ఉన్నాయి. ఇప్పుడు మనం గమనించాల్సింది ఏంటంటే, రాజకీయ పార్టీలు ఎన్నికల సమయంలో తిట్టుకుంటాయి, అసభ్య పదజాలంతో దూషించుకుంటాయి, రకరకాలుగా మాట్లాడుకుంటారు. అయితే ఒక పార్టీ అధికారంలోకి రాగానే ప్రతిపక్ష నాయకులపై కేసులు పెట్టడం పరిపాటిగా మారుతుంది. అదొక ఆనవాయితీగా వస్తుంది కొన్ని సంవత్సరాల నుంచి. అధికారంలో ఉన్న పార్టీ ప్రతిపక్ష నాయకులపై కేసులు పెట్టుకుంటూ పోతూ ఉంటే ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు ఎటుపోతాయి? ఎక్కువగా అప్పుడు కక్ష సాధింపులకే అధికారంలోకి వచ్చిన పార్టీ నాయకులు సమయం కేటాయిస్తారు. రాష్ట్ర అభివృద్ధి గాలికి వదిలేసే అవకాశం ఉంటుందని ప్రజలు చర్చించుకుంటున్నారు. కొంతమంది రాజకీయ విశ్లేషకులు కూడా చెప్తున్నారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. రేపు ఒకవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. కూటమి ప్రభుత్వం ఇప్పుడు వైసీపీ నాయకులపై కేసులు పెట్టింది కాబట్టి రేపు వైసీపీ అధికారంలోకి రాగానే కూటమి నాయకులపై కేసులు పెడుతుంది. మళ్ళీ తర్వాత ఒకవేళ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే మళ్ళీ వైసీపీ నాయకులపై కేసులు పెడుతుంది. ఇలా కొనసాగుతూ పోతే ఈ కేసులకు అడ్డుకట్ట పడేది ఎక్కడా? కక్ష సాధింపులకు పాల్పడకుండా నాయకులు పరిపాలన ఎప్పుడు సాగిస్తారు ఇదే ఆనవాయితీగా వస్తే అనేది ప్రజలు ఒక్కసారి ఆలోచించాలి. అధికారంలో ఉన్న పార్టీ ప్రతిపక్ష నాయకులపై కేసులు పెట్టడం, మళ్ళా ప్రతిపక్ష పార్టీ అధికారంలోకి రాగానే ఆపోజిట్ పార్టీ నాయకులపై కేసులు పెడుతూ పోవడం, ఇలా కొనసాగుతూ పోతే చివరికి రాజకీయ నాయకులు భయం భయంగా వారి జీవితాలు సాగించాల్సిన అవసరం నెలకొంటుంది. ఒకసారి ఒక పార్టీ ఓడిపోయిన తర్వాత మా పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుందో రాదో, మా పార్టీ ఓడిపోతే నా పైన అధికార పార్టీ కేసులు పెడుతుందేమో అనే భయం ప్రతి రాజకీయ నాయకుల్లో అలాగే ఉండిపోతుంది. అప్పుడు రాజకీయాలు నిజాయితీగా చేయాలంటే చేయలేరు. అధికారంలోకి వచ్చాక కక్ష సాధింపులపై ఎక్కువగా దృష్టి పెడుతూ పరిపాలన గాలికి వదిలేస్తే చివరికి ప్రజలే నష్టపోతారు. మరి ఈ రాజకీయ పార్టీల నాయకులు ఒకరిపై ఒకరు కేసులు పెట్టుకోవడం ఇప్పట్లో వదిలేలా లేరు. ఇది ఇలాగే కొనసాగబోతుంది అనే సంకేతాలు ప్రజల్లోకి పోతున్నాయి. ఇంతటితో ఈ కేసులు ఆగవు. రాజకీయ నాయకులు ప్రశాంతంగా జీవితాన్ని కూడా కొనసాగించలేరు. రాజకీయ నాయకులు ప్రశాంతంగా జీవితాన్ని కొనసాగించాలంటే ఒకే పార్టీ అధికారంలో ఉండాలా, ప్రతిపక్ష నాయకులు భయపడుతూ ఉండాలా. ఇలా అయితేనే వారి జీవితాలు యథావిధిగా కొనసాగుతాయి. లేదంటే భయం భయంగా మా పార్టీ వచ్చే ఎన్నికల్లో ఎక్కడ ఓడిపోతుందో, ఆ పార్టీ నా పైన కేసులు పెడుతుందేమో అధికారంలోకి వస్తే, ఇలా జీవించాల్సిన పరిస్థితులు వస్తాయి రాబోయే రోజుల్లో. ఖచ్చితంగా అయితే కక్ష సాధింపులకు, అక్రమ అరెస్టులకు ఏ రాజకీయ పార్టీ అధికారంలో ఉన్నా అడ్డుకట్ట వేయాలి, స్వస్తి పలకాలి. లేదంటే రాజకీయ నాయకుల జీవితాలు భయం భయంగానే కొనసాగుతూ పోతాయి.